హాస్పిటల్ ఎమర్జెన్సీ అనేది ఏ ఎమర్జెన్సీ తట్టుకుంటారు కానీ హాస్పిటల్ ఎమర్జెన్సీ తట్టుకుంటారు. మేము చేస్తే మాట సాయం కదా. ఆ నీలోఫర్ హాస్పిటల్ పోయి ఫోన్ చేసి సూపరింటెండెంట్ ఇట్లా మా వాడు ఉన్నాడమ్మా, కొంచెం మంచిగా చూసుకున్నాడంటే ఎట్లా చూసుకుంటారు, కానీ తృప్తి. అదేవిధంగా పోయి 10 లక్షలు బిల్ అయింది సార్, కన్సెషన్ ఇవ్వలేదు. ఓ 50,000, 20,000, 30,000, 1,00,000 రూపాయలు. ఇప్పుడు ఎయిమ్స్ వచ్చిన తర్వాత నాకు ఆ బాధ కూడా ఉండదు. నువ్వు ఎవరికైనా ప్రైవేట్ అది ఎందుకు పోతావు అవన్నీ ఇష్టం, అంత పైసలు ఎక్కువంటే పో. నీకు 10 లక్షలు అయ్యేది నీకు 10,000 చేస్తుంటే, అది కూడా వన్ ఆఫ్ the ఇండియాలో టాప్ డాక్టర్స్ వచ్చి ఇక్కడ చేస్తుంటే నువ్వు పోతా అంటే మరి అది నీ తప్పు కదా. అందుకని దయచేసి ఇంకోటి మాత్రం ఇక్కడ అందరూ కులవృత్తిదారులు ఉన్నారు కాబట్టి, ఎస్సీ ఎస్టీ బీసీ ఓసీ ఉన్నారు కాబట్టి నేను ఒకటి చెప్తున్నాను, బూర నర్సయ్య గౌడ్ నిబద్ధతతో పనిచేసే వ్యక్తి. రాజకీయాలకు వచ్చి ఒక్క రూపాయి సంపాదించలేదు. రాజకీయాలకు వచ్చి దాదాపు 50 ఎకరాల భూమి అమ్మినా, ఒక 10 ప్లాట్లు అమ్మినా, ఈ మధ్య ఈ ఎన్నికలకు ఒక 10 ఫ్లాట్స్ అమ్మకానికి పెట్టినాక పోలే, ఇక పోలే. నా అఫిడవిట్ చూడండి, 2014 అఫిడవిట్లో ఏమేమి ప్రాపర్టీస్ ఉన్నాయి, 2019 ప్రాపర్టీస్లో ఏమేమి ప్రాపర్టీస్ ఉన్నాయి. ఇప్పుడు కొత్తగా కూడా పెడతా కదా, మీరు ఒకసారి దాన్ని చూడండి తెలుస్తుంది. ఇప్పుడు 2024లో ఏం ప్రాపర్టీస్ ఉన్నాయి మీరు చూసుకుంటే, ఎయిర్పోర్ట్ పక్కన గొల్లూరు అని విలేజ్ ఉంటుంది. అక్కడ 39 ఎకరాలు ఎప్పుడో డాక్టర్గా కష్టపడి సంపాదించినప్పుడు కొన్నా, ఇప్పుడు 6 కోట్లు ఎకరం, అది మటాష్. మన ఘట్కేసర్ ఉంది కదా, ఘట్కేసర్ చెరియాల విలేజ్ ఉంటుంది. చీరాల అక్కడ రింగ్ ఉంటుంది, దాని పక్కనే 4.5 acres, అది మటాష్. ఇప్పుడు 10 కోట్లు ఎకరం. మేడ్చల్లో ఒక 10, 12, 14 ప్లాట్స్ ఉండే 600 గజాలు ఒక్కొక్కటి. ఇప్పుడు 35,000 గజం, అది పోయింది. అంటే దీన్ని ఎందుకు చెప్తున్నా అంటే చాలా మంది రాజకీయ నాయకులు బాగా సంపాదిస్తున్నారు, ఎవరినో ఒకరిని చూసి లక్షల కోట్లు సంపాదిస్తున్నారు అనుకుంటారు. నాలాంటి వాళ్ళు కూడా ఉంటారు రాజకీయాలు, నాలాంటి వాళ్ళు కూడా ఉంటారు. అందువల్ల దయచేసి ఈసారి మోడీ గారు అద్భుతంగా పాలిస్తున్నారు. 10 సంవత్సరాలు ఇటు ఉచితంగా రేషన్ ఇస్తున్నారు, ఉచితంగా టీకా ఇచ్చారు, ప్రతి ఇంటికి మరుగుదొడ్డి ఇచ్చారు, ప్రతి మహిళకు గర్భిణీ ఉంటే పాలు ఇస్తున్నారు, ప్రతి మహిళకు 6,000 ఇస్తున్నారు. గర్భిణీ ఉన్న మహిళకు ఉద్యోగస్తురాలైతే 26 వారాలు with payment with salary leave ఇస్తున్నారు. అదేవిధంగా ఈరోజు ప్రభుత్వ విద్యలో మోడీ గారు రాకముందుకు 70,000 ఎంబీబీఎస్ సీట్లు ఉంటే ఇప్పుడు 1,50,000 సీట్లు అయినాయి. జాతీయ రహదారులు మోడీ గారికి ముందు 90,000 కిలోమీటర్లు ఉంటే ఇప్పుడు అదనంగా 10 ఏళ్ళు అంటే 60 ఏళ్లలో 90,000 కిలోమీటర్లు ఉంటే మోడీ గారు వచ్చిన తర్వాత 70,000 కిలోమీటర్లు కొత్తగా ఏర్పడ్డాయి. భారతదేశంలో మొత్తం 100% రైల్వేస్ ఎలక్ట్రిఫికేషన్ అయింది. ఈరోజు భారతదేశం అంటే గతంలో శత్రు దేశాలు మనం చులకనగా చూసేది, ఇప్పుడు భారతదేశం అంటే అందరికీ గజగజ వణుకుతున్నారు. ఇది అటు మోడీ గారు చేసిన పని, ఇటు నేను చేసిన పని. దయచేసి మీరందరూ ఆలోచించి సరైనటువంటి నిర్ణయం తీసుకొని నాకు గెలిపించండి, మీకు సేవగా ఉంటాను. ఇకపోతే ప్రత్యేకించి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కులవంతు మీరే ఉన్నారు, సాకర్లు ఉన్నారు, ముదిరాజులు ఉన్నారు, మాదిగ ఉంది, మరి మేడ ఉన్నది, గౌడ్స్ ఉన్నారు, యాదవ్స్ ఉన్నారు. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, నేను ఒకటే చెప్తుంటాను అందరు సింపుల్. నా యొక్క రాజకీయ ఫిలాసఫీ రెండు. ఒకటి, లేనోడు ఉన్నోడు కావాలి, లేనోడు ఉన్నోడు కావాలి. రెండు, నాణ్యమైన ప్రభుత్వ విద్య వైద్యం సాధించాలి. నాణ్యమైన ప్రభుత్వ విద్యా వైద్యం మనం ఇవ్వగలిగితే ఈ ఉచితాలు అనేది చాలా తక్కువ చేయొచ్చు అని నా అభిప్రాయం. మీరు కూడా అగ్రి అవుతారో లేదో, అందుకని దయచేసి ఆలోచించి నిర్ణయం తీసుకొని భారీ మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి. మీకు 24 గంటలు రామారావు ఆన్ డ్యూటీ అని సినిమా ఉంది, చూసారా లేదో? రామారావు ఆన్ డ్యూటీ అని ఒక సినిమా ఉంది. నేను కూడా Boora Narsaiah Goud on duty 24 hours. Thank you very much.